నేను ఎతకలేను బాబు ఎతకలేక చచ్చిపోతున్నాను ఏంటి ఎత్తున్నావు అదేం లేదమ్మా మన ఊళ్ళో ఉంది ఎదురుంటి ముసల్ది ఒరే మనవడా విదేశాలకు ఎప్పుడన్నా వెళ్తే తమలపాకులు ఒక్కలు లేటెస్ట్ గా ఏమన్నా ఉంటే తీసుకురా ఉంది ఒట్టి చేతులు ఊపుకుంటా వచ్చా ఉంటే సీపరి గట్ట తిరగేస్తారని భయపెట్టింది అవి ఎక్కడ చచ్చినయో దొరికి సావట్లేదు అయ్యా నువ్వైనా వేర్ ఇస్ రోల్ రోకల్ అని ఇంగ్లీష్ లో తీసుకుంటుంది

షాపింగ్ బ్యాగ్స్ మోయాలి తల్వగానే రావాలి టాక్సీ నావిగేషన్ రూట్ మ్యాప్స్ మొత్తానికి చేతిలో కూర్చు అక్కలాకి ఎంత వయసు ఉంటుంది 50 ప్లస్ ఆ 50 ప్లస్ ఈ ప్లస్ ఇప్పుడు ఏం చేయమంటాను నన్ను ఈ 25 కదా ఓకే కూల్ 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 ఒక్క అందమైన కూడా దొరకలా దొరికాడే గబుక్కును పట్టుకుందాం అనుకుంటే పాముల మరి పుక్కుని వెళ్ళాడు థింకి చూస్తే అయితే మీకున్నది ఒకే ఒక్కదారి దారి ఏంటి Come over. Hey, cutie, shall we do magic together? Yeah. Can you help me out? Yeah. Ah. Can we make your toy bigger? Yeah, yeah, yeah. yeah, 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 yeah. Come, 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 come. <laughs> Throw it inside. Come, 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 come. Of my favorite box, the Death Box. Let's go! Time to do it one more time. Yes! But this time I need a volunteer. More than a volunteer, I need a friend who can trust me because I'm gonna stab his back. You too. Hmm? Um mm, mm, you. Hmm? Not you, darling. Oh. You He's sir. Calling you. Me? Yes. what's your name sir i'm dr arjun shakaria you're from hyderabad telangana india For the last knife, I would like to say a poem for my Telugu friend Dr. Arjun in Telugu. Italian of the East. Novo mutto kuna diagni the dharmam.

కనిపెట్టద్దాం సార్ కనిపెట్టద్దాం ఎందుకంటే ఇన్ని హత్యల్లో మాకు దొరికిన ఒక క్లూ ఇప్పుడు ఈ హత్యలో దొరికింది అదేమిటంటే ఇదే స్టేజ్ మీద ఇరవై నిమిషాలుగా ఒక పెద్ద మ్యూజిషియన్ చేయగలిగే మ్యాజిక్ షోని ఎటువంటి తడబాటు లేకుండా తెలివిగా మాయచేశాడు కానీ అదే సమయంలో ఒరిజినల్ మ్యూజిషియన్ డేవిడ్ స్కేల్ కదా అతనికి ఎనిమిది గంటల పాటు మన స్పృహలోకి రానంతగా హెనస్తీషియా ఇచ్చాడు

అసలు ఈ వ్యక్తికి ఈ కేసుకి సంబంధం ఉందని నువ్వు అనుకుంటున్నావా ఏంటి సార్ ఆయన చూడడానికి మంచి వాళ్ళ ఉన్నాడు స్టైల్ గా ఉన్నాడు చక్కగా నడుస్తున్నాడు అలాంటిదే ఉండదు సార్ ఉంటుంది ఉంటుంది తప్పకుండా ఉంటుంది సార్ తెలుసు బీఎం ప్రెసిడెంట్ సీఎం అందరూ ఫాలో చేసి అతహ్ పోతాయి అని హిందీలో ఏవేవో మాట్లాడారబ్బా నేనే అవార్డు తీసుకున్న మాదిరి స్కూటర్ లో మనమైన బా ట్రెండింగ్ సార్ ట్విట్టర్ గురించి అంటున్నారు ఏ మర్యాదా మర్యాద అర్గవ్ నువ్వు ఊహించిందొకటి అన్నగా నేను చేసి పెడతా ఏం కావాలో అడుగు అదేం దేవు వద్ద నస్మై అది గవర్నమెంట్ సైంది గవర్నమెంట్ చెప్పేది గవర్నమెంట్ మరో చూడండి గవర్నమెంట్ సారీ సార్ అర్గవ్ గవర్నమెంట్ అంటే ఏందప్పా ఎంతగానో మీరు ఆలోచించి ఆలోచించి ఉంటారు కదా చెప్పండి ఫర్ ద పీపుల్ బై ద పీపుల్ ఆఫ్ ద పీపుల్ ఏం భార్గవ్ అవును అవును భార్గవ్ అన్న ప్రేమతో అంటున్నాడు బుద్ధిమంతుల్లా రాజకీయాల్లోకి వచ్చే అన్న పట్టుబట్టాడు ఈ ఏడాది మెడికల్ కౌన్సిల్ ఎలక్షన్ లో నువ్వు హెడ్ గా నిలుస్తావు గెలుస్తావు ఏ నాగనా పోల్దండి నాన్న తూర్పు తిరిగి నుంచు అరే తూర్పు తిరిగి నుంచామంటే పాడకల్లు పాపికళ్ళు ఊరు కళ్ళు లోకం కళ్ళు కుక్క కళ్ళు నక్క కళ్ళ ఆకే కల్లా ఆకే బుక్క ఏయో నేను అడిగినప్పుడే నువ్వు సమాధానం చెప్పాలి జాగ్రత్త నీకు సపోర్ట్ మేము ఉన్నావమ్మా మా టీముందమ్మా పోనీ నీ మూడో భర్త మీద ఎలాంటి చర్యలు తీసుకోవాలో నువ్వే చెప్పుమా మంచిగా లే ఇంతకు ముందర ఇద్దరు ముగ ఇదైకో ఇలాంటి వాళ్ళు కలపడానికి కార్యక్రమం పెట్టింది అర్థం చూసుకోమ్మ చెప్పు ఎవరికి భయపడకలేదు మేము ఉన్నాం మా టీ ఉంది చెప్పమ్మా కమా మంటే చెప్పమ్మా అయ్యో సిట్

అతని పేరు భార్గవ్ వాళ్ళ ఏరియాలో అతన్ని ఐదు రూపాయల డాక్టర్ అంటారు అతనికి వాట్సాప్ లేదు ఫేస్బుక్ లేదు ట్విట్టర్ లో అకౌంట్ లేదు మరీ ముఖ్యంగా అతని దగ్గర సెల్ ఫోన్ కూడా లేదు అతను మనిషే కాదు రే మన ఓపెన్ ఛాలెంజ్ ఏంటంటే అతను ఇంతవరకు ఏ ఛానల్ కి ఇంటర్వ్యూ ఇచ్చింది లేదు అతన్ని ఎలాగైనా నువ్వు కన్విన్స్ చేసి మన ఛానల్ కి రప్పించాలి ఇంకోటా రిసెప్షన్ నుంచి శీల అనే అమ్మాయి ఫోన్ లో మాట్లాడింది ఏంట్రా క్లినిక్ పెద్దదిగా ఉంది రైస్ గోడౌన్ ని హాస్పిటల్ గా మార్చేసినట్టున్నాడు వెళ్ళి శీల అడిగా అన్ని డీటెయిల్ తెలుస్తాయి నేను ముందు శీలతో మాట్లాడాలి వెరీస్ ద శీలా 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 ఏందబ్బా నేళ్ళకేనా ఆడెట్టిపో అయ్యా నీతో నాకేంటి మాటలు రిసెప్షన్ లో ఉన్న శీలా అని మాట్లాడాలి నేనే శీలా యు శీలా యా వాలిపోయే వయసులో వానిశ్రీ ఫీలింగా ఆల్ మై డ్రీమ్స్ డిలీట్ డాక్టర్ ఎక్కడ అడగరా ఏయ్ డాక్టర్ బార్గు మాట్లాడాలి పిలిచిరాబా నాలుగు పావుకి డాక్టర్ గారు వస్తారు ఆడబోయి కూర్చో యామా దీన్ని చూపించడానికి వచ్చిందా అయ్యో పాప బాగుంది గుంట పట్ట గుంట్రాయిలా ఉంది అబ్బే ముందా నెత్తి మీద ఉన్న గొప్ప తొట్టిలో అయ్యి వేస్తాను నా టైం నువ్వు పోయి ఫ్లోర్ చూడు పోయిట్ చేద్దాం సిమ్మటో నేనే తొడవటో నేనే టోకెన్ లేవటో నేనే చూసావా తుషం చోటే తుడుస్తుంది ఇదేంటి ఐదు వందల నోటు రద్దు చేశారా కట్టలు కట్టలు పడేస్తున్నాడు హలో ఊరు దగ్గర కదలా కమ్ యార్ ఏంటి అందరూ ఐదు రూపాయలు వేస్తే నువ్వు కట్టలు కట్టలు పడేస్తున్నావు పోయి నేడు గాంధీనగర్లో నా బిడ్డకి యాక్సిడెంట్ అయింది డాక్టర్లు బతికే అవకాశం లేదని చేతులెత్తేశారు ఈ భార్గవ్ డాక్టరే దేవుడికి మళ్ళీ వచ్చి బతికించారు ఇప్పుడు వాడు అమెరికాలో పనిచేస్తూ రెండు లక్షలు మొదటి నెల జీతం పంపించాడు ధర్మం అయితే ఇది దేవుడి హుండీలో వేయాలి నాకు దేవుడు భార్గవ్ బాబు గారే

కోట ఇళ్ళల్లో డాక్టర్ ఓయ్ ఓయ్ తమ్ముడు ఇట్లారా ఇక్కడ ఎవడు ఐదు రూపాయలు డాక్టర్ మొహం చూడగానే ఎవడు డాక్టర్ లా ఉంటాడు ఆడే డాక్టర్ ఇక మీరు వెళ్ళిపోవచ్చు స్మార్ట్ నానా ఉన్నావు థ్యాంక్స్ అమ్మా సర్లే సైడ్ ఒకసారి మానవు చూద్దాం అట్టంటూ అక్కడ లేడు కదరా తమ్ముడు నీకు తెలవడా ఆహా నీకు తెలవడా ఆహా అది ఆడే పో ఐదు రూపాయలు డాక్టర్ పట్టుకొని పో ఆడేనాక మోహన్ చూడు చీపిని పట్టుకుంటూ బ్యాట్ పట్టుకున్నాడే ఆడే పట్టుకుంటూ ఇంటర్వ్యూ చేయబోయేది సరే లే తమ్ముడు కొంచెం నాతో రా నీతో సెపరేట్ గా మాట్లాడాలి అక్క డాక్టర్ చూసి చూసి బాతాడు నేను ఫోన్ లైన్ లో లేననుకో అరుస్తాడు నేను ఫీల్డింగ్ చేయాలి నువ్వు చేయిది అక్క పెద్ద వచ్చాడు ధోని సిక్స్ కొట్టడానికి నేను వచ్చినప్పుడు చూస్తున్నా ఒక బాల్ కూడా కొట్టలేకపోయాడు వాళ్ళకి చెప్పిరా నీకు రోజు మిల్క్ ఇప్పిస్తా రోజు మిల్క్ హలో ఫోన్ లైన్ లో మంచినట్టు వచ్చేస్తా వెళ్ళమ్మా ఇప్పుడు చూడు చూడ్డానికి మంచి పిల్లాడిలా ఉన్నావు ఈ అక్క కోసం ఒక్క హెల్ప్ చేస్తావా కానీ అక్క ఐదు రూపాయల పిచ్చి డాక్టర్ ఉన్నాడే ఆడికి బాగా కోపం అంట వెళ్ళడానికి విలువడానికి ఆ కోపం ఎక్కువ మరి మాట మాట పెరిగినప్పుడు తప్పుని కొడతాడు కూడా అప్పుడు నువ్వే కరెక్ట్ రేపు ఎలాగైనా నువ్వు మూట కట్టి స్టూడియోకి తీసుకురావా అక్క కోసం ప్లీజ్ నికోసన్ దిస్ కోతనా ప్రపంచంలో ఉన్న టీవీ ఛానల్స్ లో డ్రామా ఇంతవరకు జోలేదు నువ్వు అక్కాని పిలవటం నువ్వు తమ్ముడుని పిలవటం నాకే ఒల్లు కంప్రమైజ్ తో ఉంటారా ఒక్క సెల్ఫీ తీ అందరికీ సినిమా లెవెల్లో చూపిస్తాడు ఏమ్మా హ్యాపీనా హ హ హ సరే నా తమ్ముడు నవ్వరా ఏంటమ్మా అవును మన చిన్న గుట్టు పిసిఓ దానికి పంపించండి నేను అటు వెళ్ళినప్పుడు తీసుకుంటా అక్క తను ఇంకా ఎయిటీస్ లోనే ఉన్నాడక పాత బ్యాచ్ తమ్ముడు ఈ అక్కని మర్చిపోవుగా ఏంటక్క రోస్ మిల్క్ కూడా నా చేత తాగించు వదిలేస్తానా తెల్లారి పద్ద అవగానే డాక్టర్ నీ ముందుంటాడు పోయిరాక నువ్వు తమ్ముడు సరే అన్న నేను ఆండి పిలిచాను స్మార్ట్ గా ఉన్నా సూపర్ సూపర్ సూపర్